ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. కూకట్పల్లిలోని ఫార్చ్యూన్ అపార్ట్మెంట్లో గాయత్రి నివాసం ఉంటున్నారు. నిన్న గుండెపోటుకు గురైన గాయత్రిని చికిత్స నిమిత్తం ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గాయత్రి తుది శ్వాస విడిచారు. కుమార్తె మరణ వార్తతో నటుడు రాజేంద్ర ప్రసాద్ కుప్పకూలిపోయారు. గాయత్రి న్యూట్రిషియన్గా సలహాలిస్తున్నారు. గాయత్రికి ఒక కుమార్తె ఉన్నారు. మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రి పాత్రలో గాయత్రి కుమార్తె నటించారు. గాయత్రి భర్త మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. గాయత్రి మృతి పట్ల పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. కూకట్పల్లిలోని ఫార్చ్యూన్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు గాయత్రి. నిన్న గుండెపోటుకు గురైన గాయత్రిని చికిత్స నిమిత్తం ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే ఆమె తుది శ్వాస విడిచారు. దీనికి సంబంధించి వివరాలు మా కరెస్పాండెంట్ లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, రాజేంద్ర ప్రసాద్ కుమార్తె మరణ వార్త ఎప్పుడు తెలిసింది? అసలేం జరిగింది? చికిత్స జరుగుతూ ఉండగానే ఆమె మరణించిందని తెలుస్తోంది. ఏమంటున్నారు సినీ ప్రముఖులు?
రాజేశ్వరి, తెలుగు సినిమాలో టాప్ హీరోగా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం నెలకొంది. రాత్రి తెల్లవారుజామున రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రికి గుండెపోటు రావడంతో ఆ దగ్గరలో ఉన్నటువంటి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గాయత్రి చనిపోయినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇంతకు ముందే నేను స్వయంగా రాజేంద్ర ప్రసాద్ మేనేజర్ నాగరాజ్తో మాట్లాడడం కూడా జరిగింది. జరిగిన విషయం ఆయన ధృవీకరించారు. గాయత్రికి ఒక కూతురు, భర్త ఉన్నారు. భర్త మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీలో పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తున్నారు. గాయత్రి కూతురు ఇటీవల వచ్చిన మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రి పాత్రను కూడా గాయత్రి కుమార్తె వేయడం జరిగింది. అయితే కూకట్పల్లిలోని ఫార్చ్యూన్ అపార్ట్మెంట్ లో గాయత్రి నివాసం ఉంటున్నారు.
Okay, thank you Lakshminarayana.